వీళ్ళు ఎన్ని చెప్పిర్రా నాయన మాటలు గినిగానం చెప్పిర్రు, ఎన్ని వెళ్ళినాయి అంటే ఇది మనం పెట్టలే పేరు, వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ కూడితే కరెక్ట్గా ఎన్ని వెళ్ళినాయి అంటే చార్ సో బీస్ హామీలు వెళ్ళినాయి. సరిగ్గా నాలుగు వందల ఇరవై హామీలు, ఎస్సీ డిక్లరేషను, ఎస్టీ డిక్లరేషను, వాళ్ళ మేనిఫెస్టోల, రైతు డిక్లరేషన్ల, మహిళా డిక్లరేషన్ల, యూత్ డిక్లరేషన్ల అన్ని కలిపి తీస్తే ఎన్ని వెళ్ళినాయి అంటే సరిగ్గా నాలుగు వందల ఇరవై హామీలు. సరిగ్గా హామీలు ఇచ్చిండ్రు, గద్దె నెక్కిండ్రు. మనం గట్టిగా మాట్లాడినాం అనుకో, అగో వంద రోజులు కూడా కాలే ఇప్పుడే మాట్లాడతారా, గింత గిరితమైంది మీకు, ఆగమవుతుర్రు మీరు, పదేళ్ళు అధికారం ఉన్నారు, మేము వచ్చి వంద రోజులు కాలే ఇప్పుడే తిడతారా అన్నారు. మనం తిట్టలేదు, కొట్టలేదు, మనం ఏం అనలేదు. ఏమన్నాం? అయ్యా రేవంత్ రెడ్డి నువ్వే చెప్తివి కదా, ఏమన్నావు నువ్వు? డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, రెండు లక్షల లోన్ మాఫీ చేస్తా నువ్వు. నమ్మి మా గిరిజన సోదరులు, మా గిరిజన రైతులు, దళిత రైతులు, బీసీ రైతులు, రైతులందరూ పోయి పొరికి ఉరికి ఉరికి తెచ్చుకున్నారు, లోన్లు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న పాపానికి వాళ్ళు అడుగుతున్నారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, ఫిబ్రవరి తొమ్మిది వాయే, ఈరోజు ఏమిటిది? మార్చి తొమ్మిది, నాలుగో నెలలో పడ్డది. మరి నాలుగు నెలల కనీసం అడగద్దా, గుర్తు చేయొద్దా? ఏమాయా రేవంత్ రెడ్డి బగ్గ నరికితే ఏమాయనంటే మళ్ళీ అంటాడు, అగో నేను కూర్చోలేదు, కుర్చీ చదురుకోలేదు, ఆ చెంప ఈ చెంప వాయిస్తుండ్రు, ఇంత తొందర ఎందుకు మీకు అంటాడు. సరే యాదైతే చేయాలిగా చేస్తున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, మీరు గుర్తు తెచ్చుకోండి. ఏం మాటలు చెప్పిన మా ఆడబిడ్డలకి? కళ్యాణలక్ష్మి కేసీఆర్ లక్షనే ఇస్తుండు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇక ఆడబిడ్డల సంగతి మీకు తెలుసు నాకంటే బాగా. లక్ష రూపాయలు ఎక్కువ చూడరు కానీ బంగారం అంటే మాత్రం మళ్ళా కొద్దిగా పడిపోతారు, సెంటిమెంట్, దానికి ఆయనతో మురిసిపోతారు. మురిసిపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అని గుద్దిండ్రు. గుద్దినాక ఇప్పుడే మా చెల్లె కళ చెప్పింది, మా మహిళా అధ్యక్షురాలు, బస్సుల పరిస్థితి ఏందో చెల్లె చెప్పింది. మనం కళలో కూడా అనుకోలేదు దృశ్యాలు. ఎసొంటి ఎసొంటి సీన్లు చూస్తున్నాం. డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతుర్రు, కిటికీలకెళ్ళి దుక్కుతుర్రు, ఫుట్ బోర్డు పట్టుకొని ఎలాడుతుర్రు. ఏందమ్మా అంటే మొత్తం ఫ్రీ బస్సు, అదో కొత్త మోజు. ఓ దిక్కేమో జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, చెప్పులు పట్టుకొని కొట్టుకుంటారు, మగోళ్ళేమో వాళ్ళు టికెట్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు తిడతారు, అరే మాకు సీట్ లేదు కొనుక్కున్న వాళ్ళు కానీ వాళ్ళు తిట్టబట్రి. యువతల ఆటో వాళ్ళు వీళ్ళు లొల్లి పెట్టబట్రి, మా కొంప ఊచుకున్నాడు మార్పు మార్పు అని మేమే గుద్దినాం, గుద్దితే అంత మా కొంప ఊచుకున్నాడని ఆటోలో తిట్టబట్రి. అంటే ఆలోచన లేకుండా ఆగమాగం చేస్తే ఇటువంటి ఫలితాలు ఉంటాయి. ఇదొక్కటే కాదు, ముఖ్యమంత్రి గారి మాటలు వినుండ్రి. చూస్తుండ్రా టీవీలలో పేపర్లలో ఏం మాట్లాడుతుండో. సెక్రటేరియట్ పోయిండు, ఏమన్నాడు? నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, ఇక్కడ లంకె బిందెలు లేవు, మొత్తం ఖాళీ కుండలే ఉన్నాయి అంటుండు. ఇప్పుడు లంకె బిందెల కోసము గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని రాత్రి చీకట్లు ఎవడు తిరుగుతాడే?
దొంగ దొంగలు తిరుగుతారు, దొంగలు తిరిగే పని అది. మరి గా మాట గీన నోట్లకెళ్ళి ఎందుకు వస్తుందో నాకు తెలియదు. ఇదివరకు ఏం పని చేస్తున్నాను రేవంత్ రెడ్డి కానీ గా మాట మాట్లాడుతాడు. నిన్నగాక మొన్న మహబూబ్ నగర్లో మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. ఇక ఆయన మాటలు మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. మనం ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ని తిట్టుడు, మనం తిట్టుడు. ఏమంటాడు? నేను చూస్తా, మీ గొంతు కోస్తా, కత్తిరిస్తా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా నేను అంటుండు. జేబుల కత్తెరలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు, లంకె బిందెలు, జేబుల కత్తెరలు. అందుకనే అంటున్నది ఇవాళ తెలంగాణ ఒక దొంగ చేతిలో పడ్డది. దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు తెలంగాణను, ఇంత కష్టపడి తెచ్చుకున్న తెలంగాణను ఒక దొంగ చేతిలో పెట్టినాం. చూస్తున్నారు ఏమవుతుందో. కరెంటు కష్టాలు చాలా అయినాయా? అవుతున్నాయా? మోటార్లు కాలుతున్నాయా? వీర్నపల్లిలా కాలుతున్నాయా? లో వోల్టేజ్ చాలా అయిందా? మార్పు బాగుందా? నేను నిన్నగాక మన కరీంనగర్ పోయినా. కరీంనగర్ పోతే ఆడ కరీంనగర్ పోతే ఇక్కడ మా పంటలు ఎండినాయి చూస్తేందుకు రా అని చెప్పి తీసుకుపోయారు నాకు చొప్పదండి కాడికి. పోయినా ఆడ రైతుల దగ్గర పోయినా, శ్రీనివాస్ రెడ్డి అని ఒక రైతు, వినోదన్న నేను అందరం పోయినాం, తిరుపతి అని ఒక రైతు, వాళ్ళందరూ వచ్చి చెప్పుకుంటారు, సారు నీళ్లు లేవు, మొత్తం నీళ్ళు ఎండకపోయినాయి, కేసీఆర్ పదేళ్ళు ఉంటే ఎన్నడు ఇట్లా కాలే మాకు, ఇప్పుడు ఇట్లా అయింది. నేనన్నా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అన్న. ఓటేమో అటు గుద్దితిరి, కత్తేమో వానికిస్తిరి, యుద్ధమేమో నన్ను చేయమని పడుతుంది, ఏం చేసి కాలబెట్టాలి ఇప్పుడు నేను ఏం మొరినా ఐదేళ్ళు అయితే ఇదే ఒర్రుడు కదా, ఇంకేం చేయాలన్నా. ఏ అట్లా కాదు, మేము ఏదైతే తప్పు చేసినామో కేసీఆర్ నొడగొట్టి రేపు పార్లమెంట్లో బరాబర్ వినోద్ కుమార్ని గెలిపిస్తాం, గెలిపించి బుద్ధి చెప్తాం వీళ్ళకనే మాట అక్కడ రైతులు చెప్తా ఉన్నారు. ఎక్కడ పోయిన దాన్ని గాడినే దేవులాడుకోవాలని చెప్పిండు ఆ తమ్ముడు. ఇంకొక మాట నేను చెప్తా ఉన్నా, మీకు ఒక మాట దయచేసి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాలు చెప్తాడు. పోయిన తాప వర్షాలు పడలే, అందుకే కరువు వాతావరణం వచ్చింది, నీళ్లు లేవు, అందుకే పంటలు ఎండిపోతున్నాయని దగుల్బాజీ మాటలు, దొంగ మాటలు మాట్లాడుతుండు. మీరు లెక్కలు తీసుకొని కావాలంటే మా తమ్ముళ్ళు ఇక్కడ చదువుకున్న వాళ్ళు వీర్నపల్లి మండలంలో చాలా మంది ఉన్నారు. యూట్యూబ్లో కొట్టుండ్రి, గూగుల్లో కొట్టుండ్రి, మీకే తెలుస్తుంది. పోయిన వర్షాకాలంలో పద్నాలుగు శాతం అధిక వర్షపాతం పడ్డది తెలంగాణలో. మన దగ్గర వర్షాలు పడలేదనేది తప్పు మాట, పచ్చి దొంగ మాట. నడపరాక చాతగాక ఇలా పంటలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండంగా ఇచ్చే ఇష్టం లేక ఇలా పంటలు ఎండుతున్నాయి తప్ప ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఉత్తగా చెప్తలేను ఈ మాట, ఏదో డైలాగ్ కోసం చెప్తలేను. నిజంగా ఇవాళ మీరు చూస్తున్నారు టీవీలో, యూట్యూబ్లో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది, కేసీఆర్ మొత్తం పైసలు ఖరాబ్ చేసిండు, లక్ష కోట్లు ఖరాబ్ చేసిండు, తిన్నాడు అని దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. అసలు కాళేశ్వరం అంటే ఏందో కాంగ్రెస్ వానికి కాదెలవదు, సున్నా తెలియదు, ఏం తెలియదు వానికి. ఏది పడితే అదే నోటికి వచ్చినట్టు అర్రుడు, నోటికి వచ్చినట్టు మాట్లాడు. మీకన్నా తెలియాలే, మీకన్నా మీరు పది మందికి చెప్పేటోళ్ళు కాబట్టి మీకన్నా తెలియాలన్న ఉద్దేశంతో ఒక రెండు నిమిషాలు ఆ ప్రాజెక్టు గురించి కూడా అన్నాను. ఊరకే జరండి, దండం పెడతా.
మీ మీకన్నా తెలవాలన్న ఉద్దేశంతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఒక్కసారి చేస్తా. ఒకసారి తెలంగాణను మీరు అర్థం చేసుకుంటే, తెలంగాణ భౌగోళిక పరిస్థితి మీరు అర్థం చేసుకుంటే, తెలంగాణ ఎట్లుంటుందంటే మన రాష్ట్రము గిట్లా గుడిసెలు ఎక్కువ ఉంటుంది, గిట్లా ఏటవాలుగా ఉంటుంది. ఇట్లా మధ్యలోనేమో ఎత్తు మీదనేమో మొత్తం భూములు, మన ఊర్లు, మన జిల్లా, మన మండలాలు అంతా ఎత్తు మీద ఉంటుంది. మీ వీర్నపల్లి లెక్కనే, మీ పక్కన కోనరావుపేట లెక్కనే ఎత్తు మీద మొత్తం గడ్డ ఉంటుంది. నీళ్ళేమో ఈ గుడిసెకు ఒక దిక్కు కిందికి వెళ్ళేమో ఒక ఒక కిందికి వెళ్ళేమో గోదావరి నది పోతుంది, ఇంకో దిక్కుకెళ్ళేమో కృష్ణానది పోతుంది. గోదావరి నది ఏమో ఎనభై మీటర్లు తొంభై మీటర్లు అంటే సముద్రానికి ఎనభై తొంభై మీటర్ల మీద గోదావరి నది వారుతుంది. అదే కృష్ణానది నూరు నూట పది మీటర్ల మీద ఇంకో దిక్కు కృష్ణానది వారుతుంటుంది. మన సిరిసిల్లనేమో మూడు వందల యాభై మీటర్ల కాడు ఉంటుంది. హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల కాడు ఉంటుంది. మీ వీర్నపల్లి దగ్గర దగ్గర నాలుగు వందల మీటర్ల మీద ఉంటుంది. మరి కిందికెళ్ళి మీదకి నీళ్ళు తేవాలంటే ఎట్లా తేవాలి? ఇప్పుడు మనం బోర్లు ఎత్తాం, వేసినప్పుడు ఏం చేస్తాం? బోర్ లోపల నీళ్లుంటే బోరేసి మోటార్ పెట్టి గుంజుతాం. మనం కూడా గదే పని చేసినాం, కేసీఆర్ కూడా గదే పని చేసిండు. మేడిగడ్డ అనే కాడ ఎండ